Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మేము పాలకొల్లు వచ్చామని షేర్ చేశాను కదండి. మనం సంత అనగానే కూరగాయలు, పళ్ళు, పూలు ఏవోటి కొనుక్కుంటాం. బట్ ఇక్కడ బట్టల సంత జరుగుతూ ఉంటుందన్నమాట ఎవ్రీ ఫ్రైడే. ఆ బట్టల సంత చూడడానికని అందరం కలిసి బయలుదేరాము. ఆ సంత ఎలా ఉంటుంది ఏంటి అన్నదంతా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి.
ఇప్పుడు వాళ్ళ బాబాయి వాళ్ళని ఒక స్పెషల్ చోటుకి తీసుకువెళ్తానని చెప్పాడు. ఈవేళ ఫ్రైడే కదండి. ఫ్రైడే ఇక్కడ దేవుడు మార్కెట్ అని ఒకటి ఉంటుందన్నమాట. ఆ దేవుడు మార్కెట్ స్పెషల్ ఏంటంటే తెల్లవారుజామున ఆ మార్కెట్ ఓపెన్ అవుతుంది, 3:00కల్లా క్లోజ్ చేసేస్తారు. దాన్నే బట్టల సంత అంటారనమాట. ప్రతి వారానికి ఒకసారి జరిగే బట్టల సంత, దాన్నే దేవుడి మార్కెట్ అని కూడా అంటారు. అక్కడికి తీసుకెళ్తున్నారు అనమాట వాళ్ళ బాబాయి.
పాలకొల్లులో
పాలకొల్లులో స్పెషల్ అది.
బట్టల సంత.
ఆహో, తెల తెల స్పెషల్ ఇక్కడే. ఇదిగో ఇదే బట్టల సంత ఉంటుంది చూడండి. ఇదిగో దేవుని హాలు, బట్టలు సంత మార్కెట్,
దేవుని హాల్.
ప్రతి శుక్రవారం మాత్రమే.
నర్సాపురం రోడ్డు, పాలకొల్లు. చూసారా, ఇది పెద్ద బట్టల మార్కెట్ అన్నమాట అండి. ఇది ఫ్రైడే మాత్రమే ఉంటుంది. ఇక్కడికి వచ్చాము ఇప్పుడు.
ఏమండి, ఇదంతా బట్టల సంత అన్నమాట. బట్టల సంత మార్కెట్ అంటారు పాలకొల్లులో. ఇవ్వండి, అందరు ఇలా పిలుస్తూ ఉంటారు. వద్దండి వద్దండి వద్దండి. ఇది హాల్లో ఏదో ఉంది, ఎంతో హాలా? ఓ చాలా పెద్ద హాలే ఉంది.
ఇలా ఉంటుంది.
This is the hall. మొత్తం బ్లౌజ్ పీసెస్, చీరలు కుప్పలు కుప్పలుగా ఇలా ఉంటాయన్నమాట.
వాళ్ళకి చూపించి ఎలా ఉందో చూడు. ఇది ఒక షాప్ లెక్క అన్నమాట. ఇలాగా అమ్మ
ఈ ఒక బాక్స్ ఒక షాప్ లాగా నంబర్స్ ఉన్నాయి కదా, 102, 103, 101 అని అట్లా. సిల్క్ శారీస్ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. మొత్తం చీరలే చీరలు, అంటే చీరలనే కాదు బ్లౌజ్ పీసెస్. ఇగోండి ఇక్కడ లుంగీలు కూడా ఉన్నాయి కొన్ని. ఇవ్వండి ఇలా నెంబర్ ఉంది కదా, 101, 102, 103 అలాగే ఇవన్నీ షాప్స్ అనమాట. ఒక బాక్స్ వాళ్ళది.
ఇవ్వండి చీరలే కాదు, ఇవన్నీ జెంట్స్ అనమాట. Shirt cloths, pant cloths, అలాగా ప్యాంట్ క్లాత్లు ఇవన్నీ జెంట్స్కి. ఇవ్వండి మొత్తం అన్ని ఎన్ని ఎన్ని షాపులు ఉన్నాయి చూడండి. అట ఇగోండి ఇవన్నీ ఏమో టవల్స్.
కందులు గోల్డ్ అంటే ఎంత అంట?
పింక్ 1000 రూపాయలు అంట.
బాగుంది చూసారా,
బేరాలు ఉంటాయి ఎక్కడ. బాగుందా? అదే టిష్యూ శారీ, ప్లెయిన్ టిష్యూ.
బాగుంది, చాలా బాగుంది. లంగా కుట్టించుకున్నా బాగుంటుంది.
హాఫ్ శారీ స్టిచ్చించుకుంటే బాగుంటుంది.
వైట్ అండ్
పెళ్లి పట్టు చీరలా కూడా ఉంది. అక్కడ అన్ని వైట్ శారీస్, వైట్ అండ్ పెళ్ళి కూడానా.
ఇవి కూడా అమ్ముతూ ఉంటారు, పెళ్ళి కూడా అమ్ముతూ ఉంటారు.
ఇది కూడా గోల్డెన్ శారీ.
ఇదిగో గోల్డెన్ అండ్ రెడ్.
పిక్చర్ ఉంటే మా దగ్గర మీరు యూట్యూబ్లో చేస్తారు మీరు ఇన్స్టాగ్రామా?
అవునండి.
ఎంతండి ఇది?
3600 అండి.
ఇదిగోండి, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి పెళ్లి బట్టలు అవి ఇక్కడే
ఇదిగోండి white and pink bridal sari.
పెళ్లి పట్టు చీరలు కావాలంటే
తీసుకుంటూ ఉంటారు.
పెళ్లి చీరలన్నీ ఇక్కడ కొనుక్కుంటారా? బాగుంది.
బాగుంది,
నీతా అంబానీ
ఇదిగోండి శారీ, నీతా అంబానీ శారీ అంట. సూపర్ అండి, బాగుంది.
తక్కువే ఉంటాయి ఇక్కడ.
ఎంతండి దీని ప్రైస్?
850 అండి.
850 పడుద్దా?
850 అదనమాట, అందుకని ఇక్కడ ఫేమస్.
ఓహో బాగుంది
బాగుందా? మీకు ఎవరికన్నా నచ్చిందా?
బాగుంది
తీసుకోనా?
బాగుంది, తీసుకో.
క్లాస్ డిఫరెంట్ డిజైనర్ పీసులు అండి.
గ్రాండ్గా ఉంది, బాగుంది.
చాలా బాగుంది,
అవును చాలా బాగుంది. అమ్మ అమ్మ నాకు తీసుకుంటావా?
తీసుకుంటా అమ్మా. బ్లౌజ్ అది
ఏమొస్తుంది? టిష్యూ వేస్తుందా?
1200 12.
ఇదిగో ఇది పళ్ళు.
బ్లౌజ్ పళ్ళు కూడా బాగానే వచ్చింది, చాలా బాగుంది.
బాగుంది.
1200 12.
ఒకసారి నేను పెట్టుకొని చూస్తా.
సూపర్.
బాగుందండి,
వీరెవరో కొనటానికి వచ్చారు, ఆయన కూడా చెప్తున్నారు సంధ్యకి ఎక్సలెంట్గా ఉందంటండి.
ఇదే కలర్ 10 కావాలి 10 ఉంటాయండి.
ఇవి హోల్సేల్ షాప్ కదండి, ఇవే పీసులు 10 కావాలన్నా ఇస్తారంట. అసలు ఇలాంటి ఎవరికన్నా పెట్టినా ఫంక్షన్స్లో ఎంత బాగుంటుందో కదండి.
చాలా బాగుంది.
మీకు చవకగా అనిపించినాయా చూడండి. ఇది 850కి ఇస్తాను అన్నారు కదా, అనిపించిందా మీకు చవకగా ఉన్నాయని? అంటే మీకు తెలియటం కోసమని ప్రైస్ కూడా అడిగాను అనమాట.
ఇదిగోండి ఇవేమో కాటన్స్ పెద్దవాళ్ళకి.
కాటన్స్ ఇవి అలాగే సార్. ఏమండి ఇది ఎంతండి కాటన్?
కాటన్ ఎంత అండి?
450 అండి.
ఇది 450 అండి.
450 ఇది చూసారా, కాటన్, మంచి కాటన్,
కనిపిస్తుంది.
మా మండపేట అండి.
సూపర్. మండపేట అండి.
మా రెడీమేడ్ షాప్ కూడా ఉందండి అక్కడ.
మండపేట అండి.
అవునా? ఓ వెరీ గుడ్, చాలా బాగున్నాయండి. ఇంకా
ఇగో చిన్నపిల్లలకి లంగా జాకెట్ల కంట చిన్న చిన్నవి ఇట్లా.
ఓ ఇంకా అది ఇది అని లేదు, అన్నీ దొరుకుతాయి.
ఇవి చిన్న చిన్నగా ఇలాగ ఉన్నాయి.
ఎంత ఎంత
బ్లౌజ్ పీసులు ఉంటాయి నాకు
ఇది చూడండి, పెళ్లి పట్టు చీర లానే ఉంది. లానే ఏంటి, పెళ్లి పట్టు చీరే.
చీరలే.
ఇదెంత అండి?
క్రిస్మస్కి
ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి పెళ్లి బట్టలు
క్రిస్టియన్స్ మ్యారేజ్ ఉంటుంది కదండి.
ఇదెంత అండి?
కొనుక్కుంటారు.
1500.
1500.
ఇలా కాటన్లో కాటన్ ఏమన్నా ఉన్నదా ఇట్లా ఇంట్లో కట్టుకోవటానికి, గోధుమ రంగు అయినా పర్లే.
కాటన్లో కానీ ఉందా అండి ఇలా వైట్ అండ్ రెడ్లో?
అలాగే ఉంటుంది.
ఇవ్వండి, ఇది కేరళ శారీస్ అంటాం కదా అలాగా.
ఈ అందరికీ తెలుసు కదా ఈ చీరలు. ఇవి ఎంతండి?
ఇది వైట్ అండ్ గోల్డ్, ఇది వైట్ అండ్ సిల్వర్.
ఇవి ఎంతండి?
350.
ఎంత?
350 అంట.
350 అంటండి ఇవి కేరళ చీరలు.
ఎలా జాకెట్లు అండి?
ఇందులో ఇవి రెండేనా అండి?
ఇదిగోండి, ఇలాగ ప్రింట్తో కావాలనుకుంటే జరీ బార్డర్ ప్రింట్తో. ఇది ఎంత అండి?
250 అండి.
250 అంటండి. ఇవైతే కాటనే కదా,
ఫ్యాన్స్.
ఫ్యాన్సీ కాటన్. అదే ప్యూర్ కాటన్ కాదు, ఫ్యాన్సీ కాటన్. ప్యూర్లు ఎందుకు వస్తాయి ప్రైజులకి
సాయంత్రం స్నానం చేసి కట్టుకోవటానికి
8 8 ఈ 4
కట్టుకోవడానిక? కేరళ చీర బాగుంది.
ఇక్కడ 4 ఇచ్చారు నాకు.
ఇదిగోండి, ఇదేంటిదమ్మా?
450.
హ్యాండ్లూమా?
హ్యాండ్లూమ్
మంగళగిరి ఏంటది, వెంకటగిరి అని, వెంకటగిరిలో డైలీ యూజ్ శారీ
మంగళగిరి టైప్, కాటన్ టైపా? మంగళగిరా వెంకటగిరా?
నేచర్.
నేత చీరలు అంట.
మ్యాప్.
వెంకటగిరి, వెంకటగిరి.
ఇందులో చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, బార్డర్స్ చేంజ్ ఉన్నాయి. ఇది కూడా 450.
మళ్ళీ చెక్స్కి వచ్చావు నువ్వు ఈ మధ్య అన్ని చెక్స్ చెక్స్ అంటున్నావు ఇంకే. అదిగోండి, ఇవన్నీ అయితే 450 రూపీస్ ఏదైనా సరే. ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి అమ్మ, పింక్ కూడా ఉంది చెక్. ఇదిగోండి, నేను గోల్డ్ తీసాను, చెల్లి కూడా గోల్డ్ చూసుకుంటుంది. కాంట్రాస్ట్ కాకుండా మొత్తం సేమ్, మొత్తం గోల్డ్ వచ్చింది.
చుట్టుపక్కల ఫ్యామిలీ మెంబర్స్.
మెన్స్ మెన్స్
ఇగో ఇదంతా మెన్స్ వేర్,
మొత్తం ఆల్ బ్రాండ్లు ఉంటాయండి మన దగ్గర.
అన్ని బ్రాండెడ్ ఉంటాయండి. ఇది మెయిన్ షాప్ వచ్చి రాజమండ్రిలో కూడా ఉన్నది వీళ్ళది. మన ఇంటి పక్కనే మొక్కలు ఉంటాయి కదా, చెట్లు, మామిడి చెట్టు ఉంటుంది, ఆ ఇంటి వాళ్ళదనమాట. వాళ్ళది పెద్ద షాప్ రాజమండ్రిలో ఉంటుంది. ఇక్కడ స్టాల్ ఎవ్రీ ఫ్రైడే వస్తుంది ఈ స్టాల్ ఏమో. ఇక్కడ బ్రాండెడ్వి అంటే సిఆర్ఆమ్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. బ్రాండెడ్ ఏముంటాయండి?
రేమండ్ ఉంటుందండి, ECM, రేడన్ టైలరు,
రేమండ్, ఓ అన్ని బ్రాండెడ్ అన్నీ ఉంటాయి, ప్యాంటు షర్ట్లు అన్నీ. మనం గృహప్రవేశానికి కూడా వీరి దగ్గరే తీసుకున్నామండి జెంట్స్వి.
జెంట్స్వి.
ఓకే బాబు, వెళ్ళొస్తా, బాయ్.
ఇదిగోండి, నైటీలు కూడా దొరికేస్తున్నాయి ఇక్కడ. మొత్తం నైటీలు. నైటీలు ఎంత? 180. 180 అంట నైటీ. ఓ వర్క్ నైటీ కూడా ఉంది.
<laughs> నైట్ కొని పెడతావా?
అమ్మ నీకు నైటీ కొని పెట్టనా? ఇది 250యా?
నాకు చాలా ఉన్నాయి బాబు.
ఇదిగోండి, ఇవన్నీ వర్క్ నైటీలు.
యోగ్ పార్ట్ అంతా వర్క్ ఉంటుంది.
వర్క్ ఉంది ఒక పార్ట్లో. ఈ బ్రౌన్ బాగుంది దానికన్నా. దీని ఫ్లవర్ కూడా ఇచ్చారు.
ఈ 250.
టవల్స్, నాప్కిన్స్. ఇదిగోండి, ఇలా సిల్క్ చీరలు, కాటన్ చీరలు, పట్టు చీరలు. పట్టు అంటే అదే ఫ్యాన్సీ పట్టు. ఇట్లాంటివన్నీ ఎన్ని ఉన్నాయి చూడండి.
ఇదిగోండి అటు ఇటు కౌంటర్లు ఉన్నాయి కదా విత్ నంబర్స్. ఇవన్నీ ఇలా షాప్స్. తాన్లు కూడా అమ్ముతున్నారు, ప్లేన్ తాన్లు, షర్ట్లు. ఇది చూడండి, దాని మీద ఏముంది అన్న?
పాండా
టెడ్డీ బేరా? ఏం క్లాత్ ఇది?
చెప్పు.
ఇదిగోండి ఇలా మొత్తం అటు ఇటు షాప్స్, మధ్యలో ఇలా దారి ఉంటుంది అన్నమాట. మొత్తం అలా ఇదంతా అవే అన్ని షాప్స్ ఇవన్నీ. ఓన్లీ ఫ్రైడే మాత్రమే ఉంటుందంట. అండ్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం 1-2 నుంచి మొత్తం క్లోజ్ అయిపోతాయట. ఇదిగోండి రెడీమేడ్ బ్లౌజులు కూడా ఉన్నాయి. స్లీవ్స్ వచ్చినాయి చిన్నవి,
చిన్న
200 అంటండి ఇది.
ఇంకా రకరకాలు ఉన్నాయి.
వేరేది ఉందా అండి?
కాదు, ఫుల్ స్లీవ్స్ ఉన్నాయి ఉన్నదా?
చేతులు పొడుగు వచ్చినాయి ఉన్నాయా అండి? ఇవే ఉన్నాయా? ఇదిగోండి ఇవన్నీ ఏదైనా 150 అటండి.
ప్లెయిన్ ఏమన్నా ఉంటే తీసుకో.
అదొకటే 200 అన్న.
ఇగో నేవీ బ్లూ తీసుకో, నేవీ బ్లూ తీసుకోవే. ఏం కలర్?
ఓ కోల్డ్ స్లీవ్స్, ఇది తీయండి ఒకసారి.
ఓహో,
కోల్డ్ స్లీవ్స్ అది
ఇగో మా భీమవరం వాసులదండి ఈ షాపు. ఈ కౌంటర్ ఎప్పటి నుంచో ఉన్నది. ఇదివరకు బాగా వచ్చేదాన్ని వీళ్ళ షాప్కి. వీరభద్ర షాప్ అనమాట అండి. న్యూస్ కోసం నేను ఎక్కువ చీరలు వీళ్ళ దగ్గర తీసుకుంటూ ఉండేదాన్ని. ఎంతండి, 150 200కి మంచి మంచి చీరలు కట్టకట్టి పక్కన ఉంచేవాళ్ళు నా కోసం. చాలా చౌకగా ఉంటాయి వీరి దగ్గర. చూడండి, ఇగో బ్లౌజులు రెడీమేడ్ ఉన్నాయి, పిల్లలకి ఇవి నచ్చినాయి. ఇది ఎంతండి బ్లౌజ్?
150.
150 అంట బ్లౌజ్. కలర్స్ ఏమన్నా ఉంటే తీసుకోండి. కోల్డ్ స్లీవ్స్ తోటి ఉంది. ఈ సంజమ్మకి నచ్చింది. శారీస్ వద్దులేండి. బాగుంది. స్లీవ్స్ లేవు, కాకపోతే
చిన్న మెగా స్లీవ్స్.
మెగా స్లీవ్స్ లాగా.
అంటే అది సైజ్ సరిపోతుందా లేదా అని.
హ్యాండ్ కూడా మరీ పొట్టిగా లేకుండా ఉంది.
ఓకే తీసు. ఇగోండి ఇలా వర్క్స్ వచ్చినట్టుగా థ్రెడ్ వర్క్ లాగా ఉంది కదా.
థ్రెడ్ వర్క్
ఇది 250 ఇలాంటివి రమ్య తీసుకుంది అది.
250 అండి.
వాళ్ళందరికీ
ఇదిగోండి ఇవి స్పేస్ సిల్క్ శారీస్ 550 అట.
96
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, అన్ని dark colours.
96 అంటే ఎక్కడుందండి?
Pastel blue, Janhvi
Janhvi Kapoor కడతది.
ఈ కలర్ లేదా? ఇది బెస్ట్.
ఇది క్లాసీ ఉంది, బాగుంది.
ఇది బాగుంది రమ్య.
ఇది నీ బర్త్డే డ్రెస్ కలర్ ఉంది కదే, సేమ్ బ్లూ.
ఇదైతే ఇక ఇలా చూడండి వీళ్ళిద్దరూ. ఇవేం శారీస్ అండి?
Space silk
స్పేస్ సిల్క్ శారీస్ అంట.
550 అట ఒకటి ప్లేన్.
ఏం డిజైనర్ బ్లౌజ్ వేసి ఈ శారీ కట్టేయచ్చు.
బాగుంది. నాకు లైట్. ఇదిగోండి మా చెల్లి ఈ శారీ తీసుకుంది.
క్యారెన్ శారీస్ మ్యాచింగ్సా?
అండి.
ఇదిగో
ఇవి లంగాల కోసం అన్న అనమాట.
ఫ్యాబ్రిక్స్ మీటర్ లెక్కన అమ్మేస్తారు తానుల్లాగా.
ఫ్యాబ్రిక్ మీటర్ ఎంతండి?
550 చెప్పండి అమ్మా.
మీటర్ 100, ఏదైనా మీటర్ 100 అంటండి.
మీటర్ 100 రూపాయలు.
మంచి లంగా కుట్టించుకోవాలంటే 500లో లంగా అయిపోద్ది.
అదిగోండి ఎన్ని ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి.
ఇవన్నీ అవే, ఆ చివరి కట్ట అంతా అవే.
ఇంకోండి ఇందులో వర్క్లు కూడా ఉంటాయండి. ఇవన్నీ వర్క్స్ అండి.
వర్క్స్ అన్నీ దొరికేస్తాయి ఇక్కడ.
ఇవన్నీ వర్క్,
ఓ బాగున్నాయి,
చలో అమ్మ, నేను ఫస్ట్ తీసా.
ఇవన్నీ వర్క్.
బాగున్నాయండి.
ఏదమ్మా?
ఇదిగోండి లెహంగా సెట్ చూసారా, మొత్తం ఇలాగా డబుల్ క్లాత్తో పైన నెట్, లోపలేమో డిజైన్ తోటి వచ్చింది, కాంట్రాస్ట్ పళ్ళు. ఎంత అండి అది? ఈ సెట్ ఎంత అండి? 1500కి ఫుల్.
15, 12, 12.
1200. ఓ పైన నెట్, లోపల డిజైన్, డబుల్ లేయర్ మొత్తం.
ఓకే బాగుంది.
ఓహో బాగుందండి.
ఓకే వెళ్ళొస్తాను నాన్న. మనది 96 కదా నెంబర్. ఇది కూడా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారు పాలకొల్లులో బాగుంటాయమ్మా విగ్రహాలని. కృష్ణుడు చూడండి, కృష్ణుడి విగ్రహం చాలా బాగున్నది. మన గార్డెన్లో అయితే అదిరిపోద్దండి. కృష్ణుడియే కాదు ఇంకా రకరకాలు ఉన్నాయి. నటరాజు, సరస్వతీదేవి, పుట్ట, న్యాయదేవత, అన్న ఎన్టీఆర్, అబ్బో బుజ్జి వినాయకుడు, ఎంత బాగున్నాయి చూడండి. రాముడు సీతాలక్ష్మణుడు ఇంకా తయారవుతున్నాయి. కృష్ణుడిది తయారవుతుంది.
గణపతి అట.
ఇవి ఇలా చేసి రెడీ చేస్తారు తెలుసా. పదండి,
నేను ఒకసారి గణపతి చదివానా?
వెళ్ళు ఇటురా, ఇటు నుంచి వెళ్ళు.
నేను టచ్ చేస్తా.
గణపతిని టచ్ చేస్తాడంట మా షన్నుబాబు.
ఫాస్ట్గా వెళ్ళొచ్చాయి. వెనక గణపతి వెనక కవ్వు కూడా ఉంది.
ఇదిగో బాగుంది కదా షన్ను. కవ్వు కూడా ఉంది వెనకాల, వెనక కవ్వు ఉంది చూడు. అదిగో కవ్వు, కవ్వు ఎంత బాగుందో. ఏది? ఇదిగో కవ్వు.
And there's a
ఓ చూసా.
చూసావా? వినాయకుడు.
ఓహో, అది ముందు అలా తయారు చేస్తారు, తర్వాత డెకరేషన్స్ చేస్తారు తెలుసా.
అవునా?
ఇగో ఇటు ఇటు కూడా వినాయకుడే.
వావ్,
What?
పాడు బేటా. తర్వాత మ్యూజిక్.
మా వాడు పాటలు పాడుతున్నాడు, మేము పాటలు పెట్టుకునే అవసరం లేకుండా.
ఇగో ఇలా చూడండి, ఇది ఎంత బాగుందో, పాత తరహాదన్నమాట. ఇది దేవాలయం అంటావా ఇల్లు అంటావా ప్రేమ?
పక్కన దేవాలయంలా ఉంది మరి.
మన యతిరాజు భవనం అట్లా ఇలా ఉండేది. ఏమో దేవాలయం వెనక అదిగో ధ్వజస్తంభం,
చేస్తాం ఉంది కదా.
ఉంది ధ్వజస్తంభం,
యతిరాజు భవనం అలాంటిది అనమాట అండి ఇది. ఎందుకంటే ఇదిగో
అదిగో లోపలికి ఉంది,
గుడే ఉంది లోపలంతా.
తిరునామాలు.
లోపల గుడి ఉంది మా.
అవును.
అదిగో గుడి.
బయట ఎలివేషన్ అలా
ఈ ఆచంట అన్నమాట ఇది. ఆచంటలో ఓల్డ్ బిల్డింగ్స్ చాలా ఉంటాయి. ఇందాక దాటేసి వచ్చాం కదా, ఇంకా దారిలో ఏమన్నా ఉంటాయేమో చూపిస్తాను. 100 ఏళ్ల పైబడిన బిల్డింగ్స్ ఉంటాయండి ఇక్కడ.
పిల్లర్స్ తోటి అలా స్తంభాలు ఆగు ఆగు ఆగు.
పిల్లర్స్. ఇగో అక్కడ కూడా చూడే కాటన్ దొర విగ్రహం
ఇంకో ఇక్కడ పెంకుటిల్లు చూడు స్తంభాలతో.
అయితే లెఫ్ట్ సైడ్.
అలా ఇలాంటి ఇళ్ళు అనమాట అండి. ఈ ఇళ్ళు మా గోదావరి జిల్లా ఇళ్ళు ఇవన్నీ.
ఇదిగో ఇదిగో.
ఇదిగోండి ఇటు చూడండి, స్తంభాలతోటి
పచ్చ పచ్చ
ఉండే ఆ పాత ఇళ్ళు, పాత కట్టడాలు ఇంకా కొన్ని అలా ఉన్నాయి ఇక్కడ.
What you doing?
ఏదో ఒకటి ముట్టుకుంటున్నాను, ముట్టుకొని ఇవ్వట్లేదు.
ఓ జై హనుమాన్, అదిగో షన్ను,
అదిగో జై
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 హనుమాన్.
హనుమా.
హనుమాన్.
పెద్ద జై హనుమాన్ చూసావా మరి నువ్వు?
చూసావా? చూసావా జై?
కనపడలేదా నాన్న? ఓడ మునిగింది. ఏయ్ ఇంత స్పీడ్గా వచ్చేస్తున్నారు. శివపరివారం పెట్టుకోండి అని అన్నారు విగ్రహాలు ఇలాంటివి అనమాట. ఎంత బాగుందో చూడు.
ఇదిగోండి, ఇది 150 ఏళ్ల క్రితం ఇల్లు అంట. బయట చూసారా మంచి లైన్స్, పెద్ద పెద్ద స్తంభాలు. ఇదిగోండి ఇల్లు చూసారా,
వల్లభరాజు వెంకటకృష్ణరాజు నిలయం. పూర్వం ఇళ్ళు ఇలా ఉండేవి. నాకు ఇది ఇష్టమే.
ఇలాగా చక్కడోరు.
డోరు తలుపు చూసారా, మన ఇంట్లో తలుపులాగా ఉంది. పూర్వం ఇల్లు
అటు ఇటు ఇలా ఉంది, మధ్యలో పెద్ద మండువాలగులు. ఇదిగోండి పెద్ద ప్లేస్, అటు ఇటు అన్ని రూములు.
ఇదిగోండి.
బాగుందా? చుట్టూ కొబ్బరి చెట్లు.
వెనక ఇవి ఉంటాయి చెట్లు, అవి కోకో చెట్లు. అది చూడు పెట్టి.
ఓహో
శతమానం భవతి సినిమా తీసింది ఇక్కడే అన్నమాట. మందేనా?
డోర్ చూసావా ఎంత ఉందో?
విండోస్ కూడా పెద్ద పెద్ద విండోస్.
పెద్ద విండో అంత ఉంది డోర్ కూడా. ఇదిగోండి. ఈ ఏంటంటే కొట్టుగదులు అంటారు అనమాట వాటిల్ని. ఆ చిన్న తలుపు ఉన్న వాటిల్ని కొట్టుగదులు అని అంటారు. ఇదిగోండి ఇటు ఇటు ఇక్కడ నుంచో తలుపేసి తలుపేసి నుంచో. మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. ఇదన్నమాట పెంకుటిల్లు.
డివైడర్ అంతా గోరింటాకు చెట్లే, మొత్తం ఇవన్నీ గోరింటాకు చెట్లే.
అరే నా చెప్పులురా ఇవి.
గోరింటాకు చెట్లు డివైడర్ అంతా కూడా అవే ఉంటాయి.
డివైడర్ గోరింటాకు.
ఎవరు కావాలన్నా కోసుకోవచ్చు అక్కడ. నాకు అసలు ఇలా గోడ మీద పెట్టమన్నాను, మన గోడకి వీలు అవ్వలేదు బొమ్మలు.
అమ్మకా.
ఇంకా పాలకొల్లు నుంచి సంత చూసుకున్న తర్వాత అటు నుంచి రాజమండ్రి బయలుదేరామండి. అండ్ ఆ వే అంతా కూడా ఎంత బాగుంటుందంటే ఎంతసేపు జర్నీ చేసినా అస్సలు అలసిపోయినట్టే ఉండదు. మొత్తం పచ్చని చెట్లు, కొబ్బరి చెట్లతోటి చాలా బాగుంటుంది. అండ్ రోడ్ కూడా బాగుంది. గతుకుల రోడ్డు ఉన్నా మనం అంత ఎంజాయ్ చేయలేం కాబట్టి రోడ్ కూడా బాగుండేసరికి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాం. ఇంకా మా షన్నుబాబు పాటల మీద పాటలు పాడుతూ ఉన్నాడన్నమాట. ఇంకా చుట్టూ ఉన్న ఇళ్ళు, చెట్లు అవన్నీ చూసుకుంటూ వెళ్ళామండి. ఇళ్ళన్నీ కూడా ఎలా అంటే పాత ఇల్లే కానీ చూడడానికి చాలా బాగుంటాయి. ఏది ఇట్లా మరీ పాతగా ఉంది అన్నట్టుగా ఉండదు, కానీ పాతవి బట్ స్టిల్ మెయింటెనెన్స్ ఉన్నాయి, అంత బాగుంది అన్నట్టుగా అనిపిస్తుంటాయి అన్నమాట. పాత పెంకుటిల్లు కానీ స్తంభాలు ఇల్లు ఇవన్నీ ఎక్కువగా కనిపిస్తాయి. అటు నుంచి మేము ఆచంట నుంచి ఇప్పుడు అటు రాజమండ్రి వైపు వెళ్తున్నాం అనమాట. అవి అంతా కూడా చాలా చాలా బాగుంది. ఇంకా రాజమండ్రిలో ఏం చేసాం ఏంటి అన్నదంతా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మోస్ట్లీ ఇవాళ ఈరోజు ఈవినింగే షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.